దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
మనిషిని జీవితంలో జవాబు రాకపోవడం చాలా కారణాలు ఉంటున్నాయి.
అవును.
జవాబు అన్నది మనుషుల దగ్గర ఎదురు చూసే జవాబు కాదు, దేవుని దగ్గర నుంచి ఎదురు చూసే జవాబు అనేది చాలా ప్రాముఖ్యం. మనుషుల దగ్గర ఈరోజు వచ్చిన జవాబు రేపు ప్రశ్నగా మారచ్చు, కానీ దేవుడి దగ్గర నుంచి వచ్చిన జవాబు జవాబు జవాబుగానే ఉంటుంది.
ఆమేన్.
అందుకే బైబిల్లో ఒక మాట చెప్పబడుతుంది. యిర్మీయా గ్రంథం 33వ అధ్యాయం 3వ వచనం రాయబడుతుంది, నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తాను, గూఢమైన సంగతులు నేను నీకు తెలియపరుస్తాను.
హల్లెలూయా.
అవును, ఈరోజు మనం మొరపెట్టాల్సింది దేవుని పాదాల దగ్గర మొరపెట్టాలి. అందుకే ప్రభు యేసుక్రీస్తు వారు మనిషిని యొక్క జీవితం ఎవరెవరి దగ్గర సహాయం కొరకు పరిగెత్తి పరిగెత్తి జవాబు లేక వారి జీవితం ప్రశ్నార్థకంగానే మారిపోతా ఉంది. అలాంటి ప్రశ్నార్థకరమైనటువంటి జీవితానికి జవాబు కావాలంటే నిశ్చయంగా దేవుని యొద్దగా మనం మొరపెట్టినట్లయితే మనకు సరైన జవాబు వస్తుంది.
తప్పకుండా. ఆమేన్.
అంత మాత్రమే కాదు కానీ గూఢమైన సంగతులను రాయబడతా ఉంది, రహస్యమైన సంగతులు, మరుగైన ధనం నీకు ఇస్తా అంటున్నాడు.
ఆమేన్.
నిజం, మనకి జీవితానికి ఏం కావాలన్నది దేవుడు నిర్ణయిస్తాడు.
ఆమేన్.
దేవుడు ఉద్దేశించినటువంటి ఫలాలు మనం పొందుకోవాలంటే ఆయన పాదాల దగ్గర కానీ మనం మొరపెట్టినట్లయితే నిశ్చయంగా మనకు జవాబు వస్తుంది.
ఆమేన్. హల్లెలూయా.
మనం మనుషుల దగ్గర మొరపెట్టి మొరపెట్టి జవాబు రాక అలసిపోతున్నాం, అవమానపడిపోతున్నాం, నిందపాలైపోతున్నాం.
అలసిపోయినాం. ఆమేన్. అవును.
కానీ దేవాది దేవుడు అంటున్నాడు, నాకు మొరపెట్టుము, నీకు నేను ఉత్తరం ఇస్తాను అంటున్నాడు.
ఆమేన్. హల్లెలూయా.
God bless you. మీరు.
God bless.